Hi friends, welcome to Sunitha వంటలు పిండి వంటలు ఛానల్కి. ఈరోజు ఇన్స్టెంట్ నూడిల్స్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామండి. ఈ ఇన్స్టెంట్ నూడిల్స్ని తయారు చేసుకోవటం చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళైనా సరే, చిన్నపిల్లలైనా ఈజీగా చేసుకునే విధంగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు నూడిల్స్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకొని కొన్ని వాటర్ని తీసుకొని ఇవి బాగా మరగనివ్వాలండి. ఈలోపు నూడిల్స్ తినటం వల్ల మనకి ప్రయోజనాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది ఈ వాటర్ మరిగేలోపు తెలుసుకుందామండి. ముందుగా చెడు లక్షణాలు ఏంటో చూద్దాం. ఒక ప్లేట్ నూడిల్స్లో ఒక గ్రాము ఫైబర్ ఉంటే నాలుగు గ్రాముల ప్రోటీన్స్ ఉంటాయండి. దీనివల్ల అధికంగా బరువు పెరగటము, తలనొప్పి రావటము, వికారంగా ఉండటము, మెదడు సమస్యలు ఎక్కువగా ఉండటము ఉంటుంది. ఈ నూడిల్స్లో మోనోసోడియం గ్లూటామేట్ ఎంఎస్జి ఉండటం వల్ల అధిక రక్తపోటు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల ఇది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఈ వాటర్ అంతా కూడా బాగా మరిగిపోయింది కాబట్టి ఈ నూడిల్స్ అన్నిటిని దీనిలోకి వేసేసుకుందామండి. ఇవి ఒక నిమిషం పాటు వేడి నీళ్ళలో ఉడకనివ్వాలండి. ఈలోపు నూడిల్స్ తినటం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. ఈ నూడిల్స్కి క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ వంటి తాజా కూరగాయలతో పాటు చికెను, కోడిగుడ్లు, పన్నీరు వంటి ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నవి కూడా దీనిలోకి యాడ్ చేయటం వల్ల మన శరీరానికి ఉపయోగకరంగా ఉంటుందండి. ఇప్పుడు ఒక నిమిషం అయిపోయిందండి. ఈ నూడిల్స్లో ఉన్న వాటర్ని అంతా తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వెడల్పుగా ఉన్న వేరొక పాత్రను తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ని పోసుకుందామండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత నేను మూడు కోడిగుడ్లను తీసుకొని పగలగొట్టుకొని దీనిలోకి వేసుకున్నానండి. నేను డబుల్ సొనున్న ఎగ్స్ని తీసుకున్నాను. కావాలంటే మీరు ఐదు కోడిగుడ్ల వరకు తీసుకొని ఇందులోకి వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి వీడియోలో చూపించిన విధంగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. గుడ్లు ఉడికిపోయిన తర్వాత మధ్యలో కొంచెం ఖాళీ చేసుకొని తరిగి పక్కన పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని దీనిలోకి తగినంత సాల్ట్, కొంచెం కారాన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇన్స్టెంట్ నూడిల్స్లో ఇచ్చిన ఇన్స్టెంట్ మసాలా పొడిని కూడా కట్ చేసుకొని దీనిలోకి వేసుకోవాలి.
మసాలా పొడి వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్న నూడిల్స్ని దీనిలోకి వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ నూడిల్స్ ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఇంట్లో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఒక అర టీ స్పూన్ వరకు దీనిలోకి మసాలా పొడిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇన్స్టెంట్ నూడిల్స్ రెడీ అయిపోయినట్లేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thank you for watching అండి.